5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. V203A జిల్లా ఆధ్వర్యంలో విజయవాడలో 10 లక్షల వ్యయంతో సప్తవర్ణాల సరదాల సంబరాలు. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ. V106A జిల్లా జోన్ 2 సమావేశం సక్సెస్. V106A జిల్లా పాల్వంచ క్లబ్బుల పరిధిలో ఆర్సీ పర్యటన. V216A జిల్లా Vasavi CLUB వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో మహిళలకు పోటీలు. V216A జిల్లాలో Vasavi CLUB సబ్బవరం రూరల్ పేరుతో నూతన క్లబ్ ఆవిష్కరణ. V209A జిల్లా Vasavi CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో ఉచిత కంటి చికిత్సా శిబిరం. Vasavi CLUB వనిత UEF ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V203A జిల్లా ఆధ్వర్యంలో విజయవాడలో 10 లక్షల వ్యయంతో సప్తవర్ణాల సరదాల సంబరాలు. ముఖ్య అతిథి ఇరుకుల రామకృష్ణ. మహిళా దినోత్సవాన్ని V203A governor కొత్త గణేష్ వినూత్నంగా కన్నుల పండుగగా నిర్వహించారని international executive vice president Irukula Ramakrishna అన్నారు. మార్చి 29న విజయవాడ AN function హాల్లో జిల్లాలో ఆధ్వర్యంలో సప్తవర్ణాల సంబరాలు పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన సతీ సమేతంగా పాల్గొన్నారు. విశిష్ట అతిథులుగా ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు, జయశ్రీ దంపతులకు అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు డాక్టర్ వేముల హజరత్తయ్య గుప్తా పాల్గొన్నారు. సప్తవర్ణాల సరదాల సంబరాలు కార్యక్రమ చైర్పర్సన్గా అంతర్జాతీయ తక్షణ పూర్వ అధ్యక్షులు పాలకుర్తి గాయత్రి వ్యవహరించారు. ఈ వేడుకలో మొత్తం 777 మంది వనితలు పాల్గొనగా వారందరినీ 7 గ్రూపులుగా విభజించి 7 రకాల పోటీలు నిర్వహించారు.
స్క్రీన్ రీల్, హౌసీలు, డ్యాన్స్ వంటి పోటీలు వీటిలో ఉన్నాయి. పోటీలకు న్యాయ నిర్ణేతలుగా ఐఈసీ ఆఫీసర్లు కొర్లపూడి కళ్యాణి, రవ్వా గీత, సిద్ధా జయశ్రీ వ్యవహరించారు. కార్యక్రమం కో చైర్మన్లుగా మామిడి శ్రీనివాసరావు, తాతా రజనీకుమార్, మాజేటి రామచంద్రరావు వ్యవహరించారు. ఉదయం 10:30కు ప్రారంభమైన ఈ కార్యక్రమం రాత్రి 7:30 వరకు ఏకధాటిగా కొనసాగాయి. దాదాపు 10 లక్షల వ్యయంతో సప్తవర్ణాల సరదాల సంబరాలు కార్యక్రమాన్ని నిర్వహించామని డిస్టిక్ V203A జిల్లా గవర్నర్ కొత్త గణేష్ బాబు చెప్పారు.
చుట్టుపక్కల జిల్లాల నుంచి సుమారు మేడం గారు చెప్పినట్టు 1000 మంది కార్యక్రమానికి హాజరయ్యారు. వారికి ఎటువంటి లోట్లు లేకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేసి వారికి పెద్ద పెద్ద బహుమతులు గిఫ్ట్లుగా ఇచ్చి హౌసీలు, గోల్డ్ హౌసీ, సిల్వర్ హౌసీ, డైమండ్ హౌసీలు పెట్టి వారందరూ సాటిస్ఫైడ్గా ఇళ్ళకి వెళ్ళేలాగా మా కార్యక్రమం రూపొందించడం జరిగిందండి.
V106A జిల్లా జోన్ 2 సమావేశం సక్సెస్. V106A జిల్లా జోన్ 2 సమావేశం జోన్ చైర్మన్ జూలూరి శమంతకమణి అధ్యక్షతన విజయవంతంగా జరిగింది. ముఖ్య అతిథిగా డాక్టర్ పెండ్యాల రోజాలక్ష్మి, విశిష్ట అతిథిగా చెలువాది ప్రకాష్, గౌరవ అతిథిగా జిల్లా జాయింట్ సెక్రటరీ సోమిశెట్టి పద్మ పాల్గొన్నారు. ఈ సమావేశంలో VASAVI CLUB పాల్వంచ అధ్యక్షులు గూడపు శ్రీనివాస్, VASAVI CLUB వనితా పాల్వంచ అధ్యక్షులు గుబ్బా దుర్గా, కార్యదర్శి పొన్నూరు శ్రీదేవి, కోశాధికారి ఆర్వపల్లి శ్రీలక్ష్మి పాల్గొన్నారు. V106A జిల్లా పాల్వంచ VASAVI CLUB పరిధిలో ఆర్సీ పర్యటన. V106A జిల్లా VASAVI CLUB పాల్వంచ వనితా పాల్వంచ క్లబ్ పరిధిలోని రీజన్ చైర్మన్ రాజ మనోహర్ పర్యటించారు. ఈ సందర్భంగా Soundaryalahari wonder book of record పారాయణం చేసిన మహిళలకు ORS ప్యాకెట్లను అందజేశారు. ఈ ప్యాకెట్లను పొన్నూరు శ్రీదేవి స్వరూప్ దంపతులు ఈ ప్యాకెట్లను స్పాన్సర్ చేశారు. V216A జిల్లా VASAVI CLUB వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో మహిళలకు పోటీలు. V216A జిల్లా VASAVI CLUB వనితా నర్సీపట్నం ఆధ్వర్యంలో మార్చి 29న స్థానిక సాంప్రదాయ ఫంక్షన్ హాల్లో ఆటపాటలు నిర్వహించారు. ఈ వినోద కార్యక్రమంలో 300 మంది మహిళలు పాల్గొన్నారు. విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. ముందుగా ఉదయం వాసవి అమ్మవారికి పూజలు నిర్వహించి కార్యక్రమాలను జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గవర్నర్ నరసింహారావు హాజరవగా international senior vice president doctor CS Kumar Purnima, region chairman Parameswararao, region secretary Gopal, zone chairman Penugonda Ramesh, Velaga Narayanarao, వనితకు వందనం జిల్లా ఇన్ఛార్జ్ దేవత అరుణ, క్లబ్ అధ్యక్షులు పల్లపోతుల జ్యోతి, సెక్రటరీ గ్రంథి రాధశ్రీ, ట్రెజరర్ పల్లపోతుల సరస్వతి పాల్గొన్నారు. ప్రోగ్రాం చైర్మన్గా జూలుమూరి మాధవి, మామిడి స్వప్న వ్యవహరించారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
District V216A జిల్లాలోని Vasavi Club సబ్బవరం రూరల్ పేరుతో నూతన క్లబ్ ఆవిష్కరణ. V216A జిల్లాలోని Vasavi Club సబ్బవరం రూరల్ పేరుతో ఒక నూతన క్లబ్ ఆవిష్కరణ జరిగింది. అనకాపల్లి దరి శివాలయంలో జరిగిన కార్యక్రమంలో నూతన కార్యవర్గ సభ్యుల చేత గవర్నర్ యలమర్తి నరసింహారావు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీనాథ్ శ్రీను హాజరయ్యారు. క్లబ్ అధ్యక్షులుగా దంగేటి సంతోష్ గుప్తా, సెక్రటరీగా స్వామి, ట్రెజరర్గా పూర్ణిమ ప్రమాణ స్వీకారం చేశారు. Vasavi Club యూత్ చోడవరం ఈ క్లబ్ను స్పాన్సర్ చేసింది. ఈ కార్యక్రమంలో vice governor Srinath Madhava, sponsor club president Pusarla Kiran, treasurer Kolluru Santosh, zone chairperson Pusarla Ramakrishna, region chairperson Srinivasarao తదితరులు పాల్గొన్నారు. V209A జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో ఉచిత కంటి చికిత్సా శిబిరం. V209A జిల్లా Vasavi Club తాడిపత్రి ఆధ్వర్యంలో గవర్నర్ పర్యటన సందర్భంగా ఉచిత కంటి చికిత్సా శిబిరాన్ని నిర్వహించారు. గవర్నర్ జయంతి వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బెంగళూరులోని శంకర్ కంటి నేత్రాలయం సహకారంతో ఈ శిబిరాన్ని నిర్వహించారు. మొత్తం 160 మంది చికిత్సలో జరిపించుకోగా 80 మందికి ఆపరేషన్ చేయాలని సిఫార్సు చేశారు. ఈ శిబిరంలో పాల్గొన్న వారికి ఉచిత భోజన వసతి దాత టంగుటూరి కృష్ణమోహన్ సహకారంతో నిర్వహించారు. International senior vice president Bhuma Suryanarayana, international vice president Paisani Seshapani, international director Gunda Supraja, Tadipatri ARYA Vysya సంఘం గౌరవ అధ్యక్షులు Talupula Surendranath, cabinet secretary Kalki Satish Kumar, cabinet treasurer Malipedda Nagaraju, vice governor, IEC ఆఫీసర్లు, రీజన్ చైర్మన్లు, జోన్ చైర్మన్లు, క్లబ్ అధ్యక్షులు అచ్యుత నాగేంద్ర గుప్తా, సెక్రటరీ వినాయకం రామకృష్ణ ప్రసాద్, ట్రెజరర్ జొన్నలగడ్డ సాయి తరుణ్ పాల్గొన్నారు. Vasavi Club వనిత యూఈఎఫ్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. Vasavi Club వనిత యూఈఎఫ్ ఆధ్వర్యంలో మోహన్ నగర్ కొత్తపేటలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. క్లబ్ సభ్యురాలు నల్ల అంజలి కుమారుడి పుట్టినరోజు పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు క్లబ్ అధ్యక్షులు బలువా స్వప్న చెప్పారు. ఈ కార్యక్రమానికి జెడ్సీ హరిప్రసాద్, అంజలి సహకారం అందించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను.
లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.